అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను మీ సంతోష్ కుమార్ పండా, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. నేటికి 2 నెలలు కూడా ఇంకా పూర్తిగా 2 నెలలు పూర్తి అయింది. మూడో నెలలో ఎంటర్ అవబోతున్నాం. ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని తూచా తప్పకుండా ఒక్కొక్కటి, ఒకవైపు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని బయటికి తీస్తూ, జరిగిన కుంభకోణాలని బయటికి తీస్తూ, ఒకవైపు ప్రజలకి ఇచ్చిన హామీని ఏ విధంగా నిర్వహించాలి, ఏదో హామీలు చెప్పాం కదా వెంట వెంటనే అమలు చేసే కదా, ఇచ్చే హామీలో ఎటువంటి అవినీతి లేకుండా ప్రతి ఒక్క పేదవాడికి, అర్హుడైన ప్రతి ఒక్కడికి అందే విధంగా ప్రణాళిక పద్ధతితో ఒక్కొక్కటి హామీని గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పర్యవేక్షణలో చాలా చక్కగా వెళ్తుంది. కానీ ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళు ఒక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక్క 6 నెలలు అయినా అవకాశం ఇవ్వాలని తెలియక, ఇంగిత జ్ఞానం లేక ఏవేవో ఏవేవో మాట్లాడుతున్నారు. అమ్మఒడి అన్నారు, ఏది? మీరు గత 5 సంవత్సరాల మీ పరిపాలనలో మీ జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం ఎన్నిసార్లు ఇచ్చారు, ఎన్ని సంవత్సరాలు అమలు చేశారు? క్లారిటీగా వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడికి నేను అడుగుతున్నా, వైసీపీకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఓటర్కి నేను అడుగుతున్నా, ఏవేవో మీరు మాట్లాడుతున్నారు కదా. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి 5 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు వేశారు? ఒక సంవత్సరం వేసిండ్రు, అది ఫుల్ ఫ్లెడ్జ్గా చాలామందికి పడలేదు, అర్హులైన వారు చాలామందికి పడలేదు. ఇంకొక సంవత్సరం 14,000, ఇంకొక సంవత్సరం 13,000, ఇంకొక 2 సంవత్సరాలు శూన్యం. కేవలం 3 సంవత్సరాలు మీరు అమ్మఒడి వేశారు. మీరు హామీ ఇచ్చిన పెన్షన్, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 3,000 రూపాయలు ఇస్తాను పెన్షన్ ఏ విధంగా ఇచ్చారు? కిస్తీలు, వాయిదాల పద్ధతిలో ఇచ్చారు. అది కాకుండా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు మీ అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎగ్ పఫ్లు తినడానికి 3,50,00,000 ఖర్చు.
750 కోట్లు రాళ్ళు మీద తన బొమ్మ వేయడానికి ఖర్చు, మరొక 800 కోట్లు జగనన్న గోరుముద్దల అవినీతి, స్కూల్ బ్యాగ్స్లో కూడా తన బొమ్మ వేయడానికి మరొక 700 కోట్లు. ఇలాగ వైజాగ్లో ఇంద్రభవనం తన కోసం కట్టడానికి ఒక 700 కోట్లు. ప్రజల సొమ్ముని వాడ అబ్బసొత్తు సొమ్ములాగా దోచుకు తిన్నారు. తెలుసుకోవాలి మీరు. ఇవి తెలుసుకొని కూటమి ప్రభుత్వం ఇంకా చేయలేదు, ఇంకా చేయలేదు, ఏటు వచ్చి 2 సంవత్సరాలు అయిపోయిందా? స్కూల్కి వెళ్ళాలంటే నా కుర్ర పిల్లడికి A to Z వరకు వచ్చేయాలంటే అవ్వదు, జరుగుతుంది తప్పకుండా. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చారో తూచా తప్పకుండా హామీని నెరవేరుస్తారు. గత ప్రభుత్వంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒక 10,000 అప్పు ఉంటేనే 10 సార్లు పోలీసులు వెళ్తున్నారే, 10 కోట్లు తినేసిన మీ ఎవ్వరి కూడా వదలరు. ప్రతి ఒక్కరికి కూడా బుద్ధి చెప్తారు, ప్రతి ఒక్కరికి కూడా బుద్ధి చెప్తారు, ప్రజలకి న్యాయం చేస్తారు. ఈరోజు అదే పద్ధతిలో ఏదైతే మేము వచ్చిన వెంటనే 7,000 రూపాయలు పెన్షన్ ఏప్రిల్, మే, జూన్ కలిపి ఇస్తామన్నారో అదే వచ్చిన వెంటనే 7,000 రూపాయలు ప్రతి ఒక్క సామాన్యుడికి పెన్షన్ పొందే ప్రతి ఒక్క అర్హుడైన ప్రతి ఒక్కరికి కూడా అందజేశారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా 4,000 రూపాయలు పెన్షన్ డైరెక్ట్గా 1వ తేదీన సచివాలయం ఎంప్లాయీస్ చేత 9 గంటలకల్లా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే విధంగా కార్యక్రమం చేశారు. ఏదైతే కూటమి ప్రభుత్వం వస్తుందో ప్రతి పేదవాడికి <clears throat> ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా అన్న క్యాంటీన్ని ఓపెన్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి రాను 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 ఇచ్చే హామీలన్నీ నెరవేర్చి ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలంగా తీర్చదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్నారు. కేంద్రంతో దెబ్బలాడి నిధులు తెస్తున్నారు. వీటిని చూడకుండా అది చేయలేదు, ఇది చేయలేదు, అన్నీ చేస్తారు. 2 నెలలు అయింది, 2 సంవత్సరాలు అయిపోలేదు. కాస్త ఆలోచించి చదువుకున్న వాళ్ళు కూడా మీరందరూ కూడా ఆలోచించి మాట్లాడాల్సిందిగా ఆలోచించి మాట్లాడాలి. ఈరోజు పలాస నియోజకవర్గంలో మా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి గౌతు శిరీషమ్మ గారు ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంగా ఎన్నికల్లో ముందుకు వెళ్ళి, అదేవిధంగా మీరు గత 5 సంవత్సరాల్లో మీరు చేయలేని పనిని వచ్చిన నెల రోజు వ్యవధిలోనే వంశధార నీళ్లు కులికడవ అందించి పలాస నియోజకవర్గం ప్రజలందరికీ నీరు వచ్చే విధంగా చూశారు. గత 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఆప్కో రిజర్వాయర్ కోసం మాట్లాడిన మీరు ఈరోజు ఆప్కో రిజర్వాయర్ నిధులను విడుదల చేశారు. ఇలాగ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయి. వచ్చిన వెంటనే చేసేయాలంటే మీరు చేసిన అవినీతిని మామూలుగా లేవు కదా, ఇవన్నీ బయటికి తీయాలి కదా, ప్రజలకు తెలియాలి కదా. తప్పకుండా రాష్ట్ర ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని చేసే విధంగానే, పూర్తిగా న్యాయం చేసే విధంగానే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.